అందరికీ నమస్కారం. భగవంతుడు మానవ రూపం ధరించి భక్తులను కటాక్షిస్తున్న రూపం ఆయన. మనస్ఫూర్తిగా నమ్మిన వారికి కల్పతరువు ఆయనే. ప్రతి జీవిలోనూ భగవంతుని చూడాలని, ఆకలి ఉన్నవాడికి అన్నం పెట్టాలని, ఇలా ఎన్నో సందేశాలను మానవాళికి అందించి వారిని భగవంతునికి చేరువ చేసేందుకు ప్రయత్నించిన అవధూత ఆయన. ఆయనే నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడి గ్రామానికి చెందిన అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమము నెల్లూరు బస్టాండ్ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో చేరుకోవాలి అంటే ఉదయం ఏడు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం నాలుగున్నర గంటలకు మరియు ఏడు గంటలకు ఇలా నాలుగు సర్వీసులు మాత్రమే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ప్రైవేట్ ట్రాన్స్పోర్టు ఆటోలు లాంటివి ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అందుబాటులో ఉంటాయి. ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకొని యాత్రికులు ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక స్వామివారి చరిత్ర విషయానికి వస్తే నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం నాగులవెల్లటూరు గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో సోంపల్లి పెంచలయ్య, సోంపల్లి పిచ్చమ్మ అనే దంపతులకు జన్మించిన మొదటి సంతానం ఈయన. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు కూడా ఉండేవారట. చిన్నతనంలో అందరి పిల్లలాగే అల్లరి చేస్తూ గడిపేవాడు కాదట. ఈయన ఎక్కువ శాతం ఎక్కువ సమయం ఒంటరిగానే ఏకాంతంగా గడిపేవాడట. యుక్త వయసులో కుటుంబ భారాన్ని తన మీద వేసుకొని వ్యవసాయ పనులు చేస్తూ ఎక్కువగా కష్టపడేవాడట స్వామివారు. అలా కొంతకాలం తర్వాత ఇతనికి ఒక విషజ్వరం సోకిందట. అలా విషజ్వరం సోకడంతో పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుతూ జకాలయోగం జకాలయోగం అని చాలామందితో అంటూ తిరుగుతూ ఉండేవాడట. ఇది చూసిన ఆ ప్రజలు, ఆ గ్రామ ప్రజలు ఇతనికి పిచ్చి పట్టిందని పిచ్చి వెంకయ్య పిచ్చి వెంకయ్య అని పిలిచేవారట. కొన్నాళ్ళ తర్వాత ఇల్లు వదిలేసి పన్నెండు సంవత్సరాల పాటు ఎటో వెళ్ళిపోయారట. ఈయన అక్కడి నుంచి తమిళనాడులోని కంచి ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొందరు గురువుల దగ్గర యోగాభ్యాసాన్ని నేర్చుకున్నాడట. అక్కడి నుంచి పెంచలకోన ప్రాంతంలో కూడా ఒక గురువు దగ్గర యోగాభ్యాసాన్ని నేర్చుకుని చివరకు పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ గొలగమూడి ప్రాంతానికి చేరుకున్నాడట. తన యోగాభ్యాసానికి ఈ ప్రాంతమైతే అనువుగా ఉంటుందని ఇక్కడికి చేరుకున్నాడట. స్వామివారు గొలగమూడి చేరుకున్న తొలినాళ్లలో ఇక్కడ ఒక చిన్న పూరి గుడిసెను నిర్మించుకుని చుట్టూ ఉన్న గ్రామాల్లో భిక్షాటన చేస్తూ ఎక్కువ సమయం ధ్యానంలోనే గడిపేవాడట. ఇప్పటికీ ఇక్కడ మనము ఆ పూరి గుడిసెను చూడవచ్చు.
తన దగ్గరికి వచ్చి వారి కుటుంబంలోని బాధలను, కష్టాలను తనకు చెప్పుకునే వారికి స్వామివారు స్వయంగా పేనిన తెల్లని త్రాడును, తన వేలిముద్రలు వేసిన కొన్ని చీటీలను ఇచ్చేవాడట. అలా తీసుకువెళ్ళిన వారికి వారి కుటుంబంలోని కష్టాలు తొలగిపోయేవట. ఈ విషయం ఆ నోట ఈ నోట ప్రాకి గొప్ప ప్రాచుర్యం పొంది ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడం మొదలైందట. అలా వచ్చిన వారికి పేనిన తాడుతో పాటుగా కొన్ని సందేశాలను కూడా చెప్పేవాడట. అవి ఆకలై కొంగుపట్టే వారికి అన్నం పెట్టమని, ఒకరిని పొమ్మనే దానికంటే మనమే పోవడం మంచిదని, సన్యాసులుగా ధర్మంగా ఉండటం గొప్ప కాదని, సంసారంలో ధర్మంగా ఉండటమే గొప్ప అని, కూలివానికి చెమట ఆరకముందే కూలి ఇవ్వడం మంచిదని, పావలా దొంగలిస్తే పది రూపాయల నష్టం వస్తుందని, ఇతరులకు డబ్బు వడ్డీకి ఇచ్చే సమయంలో కూడా ధర్మాన్ని వీడకూడదని, అత్యాశ వదులుకుంటే అన్నీ వదులుకున్నట్లేనని, వారికి తలనీలాలు ఇచ్చి మొక్కు చెల్లించుకోవాలని వచ్చిన భక్తులకు ఒక్కొక్కరికి పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. స్వామివారి ఆలయం వెనకున్న కళ్యాణకట్టనందు మనము మొక్కు చెల్లించి అక్కడి స్నానపు గదుల్లో స్నానమాచరించి స్వామి దర్శనానికి వెళ్ళవచ్చు. స్వామివారు పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన మహాసమాధి చెందారు. అందుకని ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఆరాధనోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమాధి ఉన్న చోటనే ఆలయాన్ని నిర్మించి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఆలయం చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉంటుంది. స్వామి దర్శనం ఉదయం ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ఉంటుంది. గుడి బయట నుంచి చూస్తేనే మనకు స్వామివారి విగ్రహం కనులారా కనిపిస్తూ ఉంటుంది. దర్శనానికి వెళ్ళే భక్తులు స్వామివారి గర్భాలయానికి ఎడమవైపున ఉన్న ధుని చుట్టూ మూడు సార్లు లేదా ఆరు సార్లు లేదా తొమ్మిది సార్లు ప్రదక్షిణలు గావించి వారి దగ్గర ఉన్న నవధాన్యాలు, ఎండు కొబ్బరి మరియు ధూప ద్రవ్యాలను ఆ ధునిలో సమర్పిస్తారు. ఆ తర్వాత క్యూ లైన్లో వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి విగ్రహం పాలరాతితో చేశారు. గర్భగుడికి ఎదురుగా ఒక జ్యోతి వెలుగుతూ ఉంటుంది. పక్కనే వెండి పాదుకలు కూడా ఉంటాయి. భక్తులు జ్యోతికి నమస్కరించుకొని వెండి పాదుకలను తాకి స్వామి దర్శనం చేసుకుంటారు.
ప్రధాన ఆలయానికి ఎడమ వైపున ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామి వారిని మనం దర్శించుకోవచ్చు. అలాగే ప్రధాన ఆలయానికి కుడివైపున రోడ్డుకు ఆవల స్వామివారు కొత్తగా గొలగమూడిలో అడుగుపెట్టినప్పుడు ఒక చిన్న పూరిపాకను నిర్మించుకున్నారు అని చెప్పుకున్నాం కదా, ఆ పూరిపాకను మనము ఇప్పుడు కూడా చూడవచ్చు. అక్కడికి వెళ్ళి దర్శించుకున్న భక్తులకు ఒక తెల్లని దారాన్ని ఇవ్వడం ఇప్పటికీ ఆనవాయితీగా వస్తుంది. అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత మనము కోదండ రామస్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ప్రతి శనివారం స్వామివారికి ప్రాకారోత్సవాన్ని నిర్వహిస్తారు. ఆలయం చుట్టూ ఉన్న మాడవీధుల్లో స్వామివారిని ఊరేగింపుగా తీసుకువస్తారు. ఆ సమయంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే కోరికలు కోరుకున్న భక్తులు ఒక రాత్రి ఇక్కడ నిద్రించి తర్వాత రోజు స్వామివారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు. అలాగే కోరికలు తీరిన భక్తులు కూడా ఒక రాత్రిపూట ఇక్కడ నిద్రించి స్వామివారిని తర్వాత రోజు దర్శించుకొని వెళ్తూ ఉండడం ఆనవాయితీగా వస్తుంది. స్వామివారి ఆలయ నిర్వహణ కమిటీ పనుల్లో భాగంగా ఇక్కడ విద్యాబోధన కోసం ఒక పాఠశాలను నిర్మించారు. మరియు ఇక్కడికి చేరుకున్న యాత్రికులు బస చేయడం కోసము ఇక్కడ ఏసీతో పాటు నాన్ ఏసీ గదులను కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన యాత్రికులు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండటానికి ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా యాత్రికుల వాహనాలకు పార్కింగ్ స్థలాన్ని కూడా కేటాయించారు. స్వామివారి మొదటి సందేశం ఆకలి కొన్నవాడికి అన్నం పెట్టాలని, అందులో భాగంగా తన దగ్గరికి వచ్చిన ఏ ఒక్క భక్తుడు ఆకలితో వెళ్ళకూడదు అని నిత్యాన్నదాన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. సాధారణ రోజుల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఏడున్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సౌకర్యం ఉంటుంది. శనివారం రోజున ఉదయం పదకొండున్నర గంటల నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ నిత్యాన్నదాన సౌకర్యం ఉంటుంది. అదేవిధంగా ఆలయ కార్యక్రమాల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏ దిక్కు లేకుండా ఉన్న వయోవృద్ధులకు ఒక వృద్ధాశ్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మరియు ప్రతి శనివారం ఉచిత వైద్య సేవల కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఇది స్వామివారికి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఆరాధనోత్సవాలు జరగబోతున్నాయి. మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రులగుదురని నా విన్నపం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరువవుతుంది. అంతేకాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరియు మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో చెప్తారని కూడా ఆశిస్తున్నాను. అంతవరకు సెలవు. జై హింద్.